కింద త్రీ లేయర్స్, పైన two layers of Russian rubies ఇచ్చారు. ట్రిపుల్ పెండెంట్ ఇచ్చేసి కింద సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారండి. ఇది కూడా షేర్వానీస్ మీదకి జెంట్స్ వేసుకున్న బాగుంటుంది. డబల్ పెండెంట్ ఇచ్చారు. జనరల్గా ఇది కొంచెం చిన్నగా ఇస్తారు కదా, దీనికి పెద్దగా ఇచ్చారండి. చాలా హెవియర్ లుక్ ఉంటుంది. ఇవంతా గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తాయి కానీ మనకి ఇవన్నీ పర్ల్స్తో వచ్చేసిందండి. కింద వచ్చేసి ఇదే డిజైన్ క్యారీ చేసి హెవీగా మళ్ళీ కస్టమైజేషన్ చేశారండి. చాలా యూనిక్ ఉంది అండ్ హెవీ లుక్ ఉంటుంది. ఎప్పుడు పింక్ కలర్స్లో మిడిల్లో ఇలా హైలైట్ చేసి ఈ పెండెంట్ కంప్లీట్గా డిజైనర్ మోడల్లో చేశారండి. అద్దరిపోయింది అసలు లుక్, చాలా చాలా ప్రీమియం వచ్చింది. ఇదంతా కూడా సీజెడ్స్, ఇదంతా బీడ్స్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నక్షి వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో టోటల్ ఫైవ్ లేయర్స్ తీసుకున్నారు. సెవెన్ లేయర్స్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా హెవీగా సీజెడ్స్ తీసుకున్నారు. ఇక్కడ మిడిల్లో కూడా సీజెడ్ ఇచ్చేసి పర్ల్ అండ్ పింక్ బీడ్ తోటి హైలైట్ చేశారు. హాయ్ ఆల్, ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు ఒక అదిరిపోయే customized light weight collections from Panna Jewellers నుంచి షేర్ చేస్తున్నానండి. అండ్ ఎవ్రీ టైం మనకి ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి బెంగళూరులో అలాగే గుంటూరులో ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తుంటారు కదా, మరి ఈ వెడ్డింగ్ సీజన్కి కూడా అలాంటి ఒక ఎగ్జిబిషన్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. అండ్ కలెక్షన్స్ వచ్చేసి అన్నీ కూడా లైట్ వెయిట్ కస్టమైజ్డ్ డిజైన్స్ అండి. అన్నీ కూడా మనకి బీడ్స్తో వచ్చి ఒక సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రీమియం రేంజ్ వరకు నీకు మీకు మంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. సో బెంగళూరు ఎగ్జిబిషన్ వచ్చేసి షెరిటన్ గ్రాండ్ అనే హోటల్లో అండి, రాజాజీ నగర్, బెంగళూరు. డేట్స్ వచ్చేసి seventeen, eighteen and nineteenth January. అలాగే మనకి గుంటూరులో వచ్చేసి శుభం కన్వెన్షన్లో ఉంటుందండి, twenty four, twenty five, twenty six ఈ డేట్స్లో గుంటూరులో ఉంటుంది. దీనికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అడ్రస్, లొకేషన్ అదంతా. సో ఎవ్రీ టైం ఏదో ఒక ఆఫర్ ఉంటుంది కదా పన్నా జ్యువెలర్స్ నుంచి. ఈసారి ఆఫర్ వచ్చేసి మనకి ఏదైతే గోల్డ్ రేట్ మీరు కొనుక్కునే రోజు ఉంటుందో, ఎగ్జిబిషన్ డేట్ అవ్వచ్చు, లేదంటే ఇవన్నీ ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేస్తారు కదా, జనవరి మంత్ మొత్తం కూడా ఏదైతే గోల్డ్ రేట్ ఉంటుందో హండ్రెడ్ రూపీస్ ఒక గ్రామ్కి తగ్గిస్తున్నారండి. తప్పకుండా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. అంటే ఇవన్నీ కూడా సెమీ ప్రీషియస్ బీడ్స్తో చేసిన కలెక్షన్స్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్లో హెవీగా కనిపించే నగలు బోలెడు ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ సెట్ అండి, కొంచెం ఫస్ట్ది నేను కొంచెం హెవీగా చూపిస్తున్నాను. ఇలా మీకు మొత్తం seven layers of pink ruby beads అనేది ఇచ్చారండి. అండ్ ఇవి ఇది వచ్చేసి త్రీ లేయర్స్లో తీసుకున్నారు. షార్ట్ మిడిల్లో వచ్చేసి రష్యన్ రూబీస్ ఇచ్చారు విత్ పర్ల్ కాంబినేషన్. కింద వచ్చేసి ఇదే డిజైన్ క్యారీ చేసి హెవీగా మళ్ళీ కస్టమైజేషన్ చేశారండి. చాలా యూనిక్ ఉంది అండ్ హెవీ లుక్ ఉంటుంది. ఎప్పుడు పింక్ కలర్స్లో ఇలా బి బిల్ అయితే చాలా డీటెయిలింగ్గా ఉంటుందండి. ఇందులో మీకు గ్రాస్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, స్టోన్ వెయిట్, ఇలా డోరీ వెయిట్ కూడా మెన్షన్ చేస్తారు. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. ట్వంటీ త్రీ గ్రామ్స్లో మనకి ఇంత హెవీగా ఉండే ఒక మంచి హారం వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. నచ్చితే ఇవి మీరు స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. మీకు వరల్డ్ వైడ్ కూడా డెలివరీ చేస్తారు. అదర్ కంట్రీస్కి అయితే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. ఏ రోజైతే గోల్డ్ రేట్ మీరు కొనాలనుకుంటున్నారో ఆ రోజున్న గోల్డ్ రేట్కి ఒక గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తారు. ఇంకొక డిజైన్ అండి, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. ఇప్పుడు ఇక్కడ నేను పెట్టుకున్నాను కదా, ఇలా ఈ నగ కూడా ఎంత యూనిక్ ఉందో చూడండి. లైక్ ఎక్కువ గోల్డ్ అవసరం లేకుండా ఇలా బీడ్స్తో చేయించుకుంటే మన దగ్గర ఒక మంచి హెవీ సెట్ అయిపోతుంది. ఇయర్ రింగ్స్ కూడా దీనికి మ్యాచింగ్ అండి, చాలా బాగుంది ఈ నగ కూడా. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందిరా? సో ఇది అరౌండ్ సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయండి, ఆన్లైన్ సపోర్ట్ టీమ్ చూపిస్తారు. అండ్ ఈ డిజైన్ ఇంకా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఈ డిజైన్లో నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ పాయింట్ టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇలా హెవీగా పర్ల్స్ తీసుకున్నారండి. ఇలా టూ ఫ్రేమ్స్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా కస్టమైజేషన్ పింక్లో ఇచ్చారు. మీరు ఇలాంటివి ఎనీ అదర్ కలర్తో కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి రష్యన్ ఎమరాల్డ్ కొంచెం మనకి కార్వింగ్ చేసిన స్టోన్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది ఈ సెట్ కూడా. సో ఇదేంటంటే మల్టీ కలర్లో వచ్చిందండి. మనకి ఇది యూనిసెక్స్, ఇంకా మీరు జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ కూడా వేసుకోవచ్చు. షేర్వానీస్ కూడా మంచి ఆప్షన్ ఇది. ఇలా పింక్ మనకి రష్యన్ రూబీస్ అలాగే పర్ల్స్ తోటి ఇలా ఫైవ్ లేయర్స్ ఒక లేయర్స్ తీసుకొని ఒక లాంగ్ హారం లాగా సెట్ చేశారండి. సైడ్ బ్రోచెస్ మనకి ఈ విధంగా వచ్చేసింది. ఈ నగలో మీకు సెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఉందండి. ఓన్లీ సెవెన్ గ్రామ్స్లోనే మనకి ఇంత పెద్ద హెవీ నగ తీసుకోవచ్చు. అది కూడా లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు పెట్టుకునేలాగా చాలా బాగుంది. ఇంకొక డిజైన్ అండి. సో రెండు సైడ్ బ్రోచెస్ ఇచ్చారు మనకి, pearl colour and pearls and rubies కాంబినేషన్తో మల్టీ లేయర్స్. ఇది సెవెన్ లేయర్స్ వచ్చిందండి. ఇలా పర్ల్స్ వచ్చేసింది, చిన్న సైడ్ బ్రోచెస్ పెట్టారు, సీజెడ్తో వచ్చింది. ఈ నగ యొక్క రేట్ మీకు గోల్డ్ వెయిట్ వచ్చేసి nine point two five zero ఉందండి. అంటే నైన్ టెన్ గ్రామ్స్ బిలోలోనే మనకు ఒక హెవీ హారం. మీరు ఏ రోజైతే కొంటారో ఆ రోజు గోల్డ్ రేట్ మీద గ్రాముకి వంద రూపాయలు తగ్గిస్తున్నారండి. జనవరి మంత్ మొత్తం కూడా ఈ ఆఫర్ పన్నా జ్యువెలర్స్లో మీరు ఆన్లైన్లో కొన్నా, ఎగ్జిబిషన్లో కొన్నా, లేదంటే షాప్కి విజిట్ చేసి కొన్నా కూడా ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇది టోటల్ ఫైవ్ లేయర్స్లో వచ్చింది. పెద్ద ముత్యం, చిన్న ముత్యం. ఇదేంటంటే మనకి గోల్డ్ కలర్లో గోల్డ్ బాల్స్ లాగా ఉంటుంది. ఓన్లీ రాణిహారం పెండెంట్స్ డబల్ పెండెంట్ ఇచ్చారు. జనరల్గా ఇది కొంచెం చిన్నగా ఇస్తారు కదా, దీనికి పెద్దగా ఇచ్చారండి. చాలా హెవియర్ లుక్ ఉంటుంది. ఇవంతా గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తాయి కానీ మనకి ఇవన్నీ పర్ల్స్తో వచ్చేసిందండి. ఇందులో ఉండే గోల్డ్ వచ్చేసి only sixteen point seven grams మాత్రమేనండి. చాలా అందంగా ఉంటుంది ఈ సెట్ కూడా. ఇలాంటి చీరల మీదకి మనకి చాలా ప్రీమియం లుక్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. రాణిహారం అని చాలా ఫేమస్ ఈ డిజైన్ అయితే. సో జనవరి మంత్ మొత్తం కూడా మీరు పన్నా జ్యువెలర్స్లో కొంటే గ్రాముకు వంద రూపాయలు తగ్గుతుందండి. ఇది ఇంకొక డిజైన్. కింద త్రీ లేయర్స్, పైన two layers of Russian rubies ఇచ్చారు. ట్రిపుల్ పెండెంట్ ఇచ్చేసి కింద సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారండి. ఇది కూడా షేర్వాన్ మీ షేర్వానీస్ మీదకి జెంట్స్ వేసుకున్న బాగుంటుంది. లేడీస్ పట్టు చీరల మీద కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుందండి. మంచి నగ థర్టీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇది కూడా మనకి. అండ్ ఇంకొక సెట్ అండి, మంచి లైట్ కలర్ బీడ్స్ తోటి వచ్చింది. పింక్ గ్రీన్ వేశారు చిన్నగా. ఎంత సూపర్ క్యూట్ ఉందో ఈ సెట్. దీనికి ఏంటంటే మనకి ఇలా ఒక మంచి స్టోన్ అనేది ఇచ్చేసి మిడిల్లో ఇలా హైలైట్ చేసి ఈ పెండెంట్ కంప్లీట్గా డిజైనర్ మోడల్లో చేశారండి. అద్దరిపోయింది అసలు లుక్, చాలా చాలా ప్రీమియం వచ్చింది. ఇందులో గోల్డ్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ త్రీ గ్రామ్స్ గోల్డ్లో చాలా బాగుందండి నగ. అంటే కొన్నిసార్లు దొరుకుతాయి ఇలాంటివి. ఇప్పుడు నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఏ రోజు మీరు కొనాలనుకుంటున్నారో ఆ రోజు ఎస్టిమేషన్ బిల్ మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. ఈ నగలన్నీ కూడా మనకి సెవెంటీన్త్, ఎయిటీన్త్, నైన్టీన్త్ జరిగే బెంగళూరు ఎగ్జిబిషన్లో, అలాగే డేట్స్ వచ్చేసి twenty four, twenty five, twenty six గుంటూరులో జరిగే ఎగ్జిబిషన్లో ఇలాంటి నగలు లైట్ వెయిట్లో అన్నీ అవైలబుల్ ఉంటాయండి. డెఫినెట్గా డేట్స్ని సేవ్ చేసుకొని మీరు విజిట్ అయ్యి ఎగ్జిబిషన్ని పర్చేస్ చేయొచ్చు. లేదు అంటే ఇవన్నీ ఆన్లైన్లో లేదంటే షాప్ని విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు అండి. ఇలా ఒక ట్రిపుల్ పెండెంట్లో ఇవన్నీ కూడా సీజెడ్డే, కానీ కొంచెం మనకి అన్కట్ స్టైల్ ఫిట్టింగ్ అనేది ఉంది. ఇక్కడ మీకు మొత్తం total six layers of Russian emeralds ఇచ్చారండి. ఇది వచ్చేసి మీకు టెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది, మంచి హెవీ లుక్ వస్తుందండి. సో ఈ కలెక్షన్స్ అన్నీ మనకి ఇవన్నీ నేను ఈ వీడియోలో లాంగ్ హారమ్స్ చూపిస్తున్నాను. ఇందులోనే మీకు షార్ట్ నెక్లెస్లలో కూడా బోల్డ్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఈ సెక్షన్ అంతా మనకి హెవీ బ్రైడల్ సెక్షన్ అండి. ఇటువైపున కానీ మీరు ఇటువైపున వడ్డానాలు చూడొచ్చు, అటువైపున బ్రైడల్ కలెక్షన్స్లో కుందన్ వెరైటీస్ ఉంటాయి, డైమండ్ కలెక్షన్స్ ఉంటాయి. సో డెఫినెట్గా షాప్ని విజిట్ చేసి లేదంటే ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసి ఈ నగలు తీసుకోవచ్చు. మరికొన్ని కలెక్షన్స్ చూద్దాం. ఎయిట్ గ్రామ్స్లో ఇంకో బ్యూటిఫుల్ సెట్ అండి. అసలు ఎయిట్ గ్రామ్స్లో ఇంత హెవీ హారము, ఇది కూడా మీకు యూనిసెక్స్ లేడీస్ are gents చక్కగా వాడుకోవచ్చు అండి. చాలా బ్రాడ్గా వచ్చింది, డిఫరెంట్గా ఉంటుందండి ఈ పెండెంట్ కూడా. మనం మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు. చాలా రకాల ఇయర్ రింగ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ తగ్గిద్దండి ప్రజెంట్ అయితే. ఇప్పటివరకు అన్ని లైట్ వెయిట్లో చూసారు కదా, ఈ పెండెంట్ మనకు కొంచెం నార్మల్ వెయిట్లో వచ్చింది. ఇదంతా కూడా సీజెడ్స్, ఇదంతా బీడ్స్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నక్షి వర్క్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఎమరాల్డ్ కార్వింగ్ స్టోన్ పెట్టారండి. ఇక్కడ కూడా మనకి పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో టోటల్ ఫైవ్ లేయర్స్ తీసుకున్నారు. ఈ నగ మీకు నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి eighteen point two three grams వస్తుంది. అండ్ కొంచెం హెవీగా కనిపిస్తుంది కదా. లైట్ వెయిట్ ఆప్షన్స్, ఇలాగ హెవీ నగలు కూడా మనకి చాలా కలెక్షన్స్ ఉంటాయండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. అండ్ మీరు వచ్చేసి ఎగ్జిబిషన్స్లో అయితే చక్కగా మీ నియరెస్ట్ ప్లేస్కి వచ్చినప్పుడు వెళ్ళి ఒకసారి చూడండి. ఇక్కడ స్కీమ్స్ కూడా రన్ అవుతూ ఉంటాయి. అండ్ లాస్ట్ ఇయర్లో around three four times exhibitions conduct చేశారండి గుంటూరు అండ్ బెంగళూరులో. సో మీరు స్కీమ్ కూడా పే చేసి అలా కూడా కొనుక్కోవచ్చు. ఇంకొక డిజైన్ ఇది. ఇవి వచ్చేసి ఇప్పటిదాకా ఇవి కొంచెం సెమీ ప్రీషియస్లో చూసారు. ఇవన్నీ కూడా మనకి ప్రీషియస్ బీడ్స్లో వచ్చిందండి. ఎలిఫెంట్ వర్క్ అది చూడండి ఎంత యూనిక్గా ఉందో. చిన్న సింపుల్ బ్రోచెస్తో ఇలా సెట్ చేశారు. కంప్లీట్లీ కస్టమైజ్డ్ డిజైన్ అండి. ఇలా వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఉన్నారండి. కింద కస్టమైజేషన్, ఈ బీడ్స్, ఇక్కడ ఎలిఫెంట్స్ రావడం, టోటల్ నగ అయితే హైలైట్గా ఉంది. చాలా చాలా ఎలిగెంట్ ఉందండి. ఇది వచ్చేసి గోల్డ్ సెవెంటీ గ్రామ్స్ ఉందండి. ఈ నగలో మీకు గోల్డ్ అనేది సెవెంటీ గ్రామ్స్లో ఉంది.
పెట్టుకున్నప్పుడు ఇలా చాలా హెవీగా వస్తుంది. అంటే ఈ కలర్, ఇది టిష్యూ శారీ కాబట్టి దీని మీద కాదు కానీ నార్మల్ పట్టు చీరల మీదకి చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఆ రోజున్న గోల్డ్ రేటు, మీకు ఎస్టిమేషన్ బిల్లు, విఏ ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్తారు. కావాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. With in high India free shipping ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా చాలా యూనిక్ పీస్, మనకి కంప్లీట్లీ డిజైనర్ లుక్తో వచ్చింది. ఇలా పైన టూ లేయర్స్ బీడ్స్ ఇచ్చారండి. అండ్ కింద సీజర్స్తోనే పెద్దగా ఇచ్చారు. ఇక్కడంతా కూడా మంచి డ్రాప్స్ అయితే ఇచ్చేసారండి. ఇలా సీజెడ్ వర్క్ తోటి చాలా నీట్గా వచ్చింది. ఇది కూడా షేర్వానీస్ మీద కూడా పెట్టుకోవచ్చు, బాగుంది. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ గోల్డ్ ఉందండి ఇందులో మనకి. Twenty four grams of gold use చేశారు. నెక్స్ట్ నగ ఇదైతే మనకి సిక్స్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది. షేర్వానీస్ మీదకి, sarees మీదకి రెండింటికి కూడా బాగుంటుందండి. ఇందులో మీకు గోల్డ్ వచ్చేసి five point nine seventy grams, six grams బిలోలో కూడా చాలా చాలా బాగుందండి ఈ సెట్. సో మీరు ఎన్ని గ్రామ్స్ కొంటున్నారో అన్ని గ్రామ్స్ మీద అన్ని హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అయిపోతాయి. ఈ ఆఫర్ అనేది జనవరి మంత్ మొత్తం ఉంటుందండి. సో మీరు గుంటూరులో ఉన్న, బెంగళూరులో ఉన్న డెఫినెట్గా ఎగ్జిబిషన్ డేట్స్లో విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఎవర్ ట్రెండింగ్ సాత్లాడాస్ అండి. నయనత గారి నయనతార గారి వెడ్డింగ్ తర్వాత మన తెలుగు వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తున్నారు. ఇది చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో. ఇది ఒకటి సింపుల్ ప్యాటర్న్ అండి. మ్యాంగో డిజైన్ లాగా సీజెడ్తో ఇచ్చారు. సింపుల్ ఇక్కడ మోనాలిసా బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు. పర్ల్స్తో వస్తుంది. ఫైవ్ లేయర్స్ ఆఫ్ పర్ల్ తీసుకున్నారండి. ఇక్కడ చిన్న ఇలా ఒక చిన్న పెండెంట్ అనేది హ్యాంగ్ చేశారు. ఇక్కడ ఫ్రేమ్ అనేది గోల్డ్ ఫ్రేమ్ ఇక్కడ పెట్టారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి సీజెడ్ తోటి ఇలా సింపుల్గా ఎండ్ చేశారు. ఈ నగలో ఓవరాల్గా గోల్డ్ వచ్చేసి థర్టీ ఫోర్ గ్రామ్స్ ఉందండి. చాలా హెవియర్ పీసు, చాలా బాగుంటుంది. రాజుల కాలం నాటి నుంచి కూడా ఇది బాగా ట్రెండింగ్లో ఉండే సాత్లాడా డిజైన్. ఇది కొత్త ప్యాటర్న్ అండి. చాలా చూపించాను నేను ఇక్కడ పన్నా జ్యువెలర్స్ నుంచి. ఇది ఒక న్యూ ప్యాటర్న్, చాలా బాగుంది. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సాత్లాడాలోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఇది. కొంచెం ఇందులో మీకు ఎనీ అదర్ కలర్స్తో కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా సీజెడ్సే. ఇది కూడా మనకి ఫైవ్ లేయర్స్తో వచ్చిందండి. కింద వైపున గ్రీన్ బీడ్స్ ఇచ్చారు. ఈ బీడ్స్ బదులు మీరు లైక్ మనకి లావెండర్స్ కానీ, పర్పుల్ కానీ, లేదంటే పింక్ కానీ, ఎనీ అదర్ కలర్తో కూడా మేకింగ్ అనేది సింపుల్ కస్టమైజేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ నగలో మీకు గోల్డ్ వచ్చేసి thirteen point seven ninety grams ఉందండి. వన్ మోర్ డిజైన్, సాత్లాడాలోనే చాలా హెవియర్ లుక్తో కనిపించే పీస్ అండి. నాకు ఇట్లాంటి డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది. అన్ని కలర్స్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది కూడా టోటల్ సెవెన్ లేయర్స్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా హెవీగా సీజెట్స్ తీసుకున్నారు. ఇక్కడ మిడిల్లో కూడా సీజెడ్ ఇచ్చేసి పర్ల్ అండ్ పింక్ బీడ్ తోటి హైలైట్ చేశారు. ఓవరాల్గా నాకు ఇది కూడా షేర్వానీస్ మీద కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. జస్ట్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో మనకి ఇంత హెవియర్ నగ. ఇది ఇది వచ్చేసి మీకు పింక్ కలర్, వైట్కి పింక్ కాంబినేషన్ ఇచ్చేసి గ్రీన్ బీడ్స్ అనేది ఇక్కడ మిడిల్ పార్ట్లో ఇచ్చారు. సింపుల్గా, నీట్గా, క్యూట్గా బాగుంది. ఇక్కడ ఫ్రేమ్స్ వచ్చేసి మనకి పింక్ స్టోన్సే తీసుకున్నారండి. ఈ నగలో మనకి only seventeen grams of gold అనేది వాడారు.
ఇది ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అండి సాత్లడాలో. అంటే ఎక్కువగా గ్రీన్స్తో హైలైట్ చేశారు. మనం కొన్ని పింక్స్తో హైలైట్ అయినవి చూసాం కదా. ఇదేంటంటే pearl and green colour combination with సీజెడ్తో వచ్చిందండి. ఇది కూడా టోటల్ సెవెన్ లేయర్స్తో వచ్చింది. సో ఈ నగ మనకి ఈ గ్రీన్ ఎమరాల్డ్స్తో ఉంది, అలాగే పింక్ రూబీస్తో కూడా వచ్చిందండి. ఈ నగలో మనకి గోల్డ్ అనేది ట్వంటీ నైన్ గ్రామ్స్ ఉందండి. సో ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్ డేట్స్ ఇంకొకసారి చెబుతాను. బెంగళూరులో వచ్చేసి seventeenth, eighteenth, nineteenth of January అండి. ఏరియా వచ్చేసి షెరటన్ గ్రాండ్ అనే హోటల్లో, రాజాజీ నగర్. ఇంకొకటి గుంటూరులో వచ్చేసి twenty four, twenty five, twenty six Shubham Convention దాంట్లో జరుగుతుంది. సో డేట్ సేవ్ చేసుకొని మీ నియరెస్ట్ ప్లేస్లో విజిట్ చేసి ఈ గ్రామ్కి హండ్రెడ్ అనే డిస్కౌంట్ ఉంది. ఇలాంటి beautiful heavy customized light weight జ్యువెలరీని ఆఫర్స్ మీరు తీసుకోవచ్చు. Thank you for watching, guys.